Brezza V D I option అండి ఇది. ఇది నా నెంబరు, మీరు నేను దీనికి ఫోన్ చేయొచ్చు. నా నెంబర్ ఇది. ఒకసారి బయట నుంచి ఏమున్నాయో తెలుస్తుంది మీకు, ఒకసారి చూడండి. డెంటింగ్ ఏమైనా ఉన్నాయో తెలుస్తుంది, అది కూడా చూపిస్తాను మీకు. చూడండి ఒకసారి, ఎక్కడ చిన్న తగిలింది కనిపిస్తుంది కావచ్చు మీకు కూడా, చూసుకోవచ్చు. క్లియర్గా ఏర్పడుతుంది. చిన్న చిన్న స్క్రాచెస్ మాత్రం ఉన్నాయి. ఇక్కడ ఈ ఈ డోర్ కూడా అంతే ఉంది. బయట ఎందుకు చూపిస్తున్నా అంటే ఏమైనా తగిలినా లేదని తెలుసు అని చెప్పేసి చూపిస్తాను మీకు. ఇట్లా ఉంది సుజుకి VDI ఇది రెండు వేల పద్దెనిమిది మోడల్ అండి. దీనికి ఫుల్ ఇన్సూరెన్స్ ఉంది, సింగిల్ ఓనర్ ఇది. నేను రీడింగ్ కూడా చూపిస్తాను మీకు. ఇది కూడా చూసుకోవచ్చు, ఇక్కడ చిన్న చిన్న స్క్రాచెస్ ఉన్నాయి. ఇది కూడా అంతే. దీనికి పెయింట్ ఏం చేయించలేదండి, అట్లే ఉంచారు. ఒకసారి ఇంటీరియర్ చూసుకుంటే ఇట్లా ఉంది, చూసుకోవచ్చు. రెండు ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి, ఇట్లా ఉంది. గేర్ వచ్చేసి ఈ ఫైవ్ ప్లస్ వన్ అండి ఇది, చూసుకోవచ్చు. ఫైవ్ ప్లస్ వన్ ఇది. ఇంటీరియర్ చూసుకుంటే ఇట్లా ఉంది. రూఫ్ ఓకే నీట్గా ఉందండి. డోర్స్ మాత్రం ఏం చేంజ్ కాలేదండి, ఒరిజినల్ ఉన్నాయి, చూసుకోవచ్చు. ఇది కూడా ఇది కూడా చూసుకోవచ్చు. బ్యాక్ సైడ్ మీకు అటు నుంచి కూడా చూపిస్తాను. ఇట్లా ఉంది. మీ గ్లాసెస్ ఏమున్నా చేంజ్ అయినా చెప్తాను ఖచ్చితంగా, మీరు స్కిప్ చేయకండి. స్కిప్ చేయడం వల్ల వేరే వాళ్ళకి రీచ్ కాకపోతుంది. ఇట్లా ఉంది. కొంచెం గాలి వస్తుంది, డిస్టర్బెన్స్ అవుతుండొచ్చు మీకు కూడా. ఇట్లా ఉందండి ఇంటీరియర్ చూసుకుంటే ఇట్లా ఉంది. మీకు డిక్కీ కూడా ఓపెన్ చేసి చూపిస్తాను. బ్యాక్ సైడ్ చూసుకుంటే ఇట్లా ఉందండి, ఇట్లా ఉంది. ఏది మాత్రం చేంజ్ కాలేదండి, ఇది ఒరిజినల్ షో. ఆల్రెడీ ఓనర్ అడిగి నేను తెలుసుకున్నాను, నేను డీటెయిల్స్ తెలుసుకున్నా కానీ మీకు చెప్తున్నానండి. ఎక్కడ ఏది కానీ చేంజ్ కాలేదు, చూసుకోవచ్చు ఇది కూడా మీరు. ఇట్లా ఉంది. మీరు ఫొటోస్ అడుగుతున్నారు కానీ ఫొటోస్ అందరికీ పంపలేకపోతున్నా. హ్యాంపర్స్ కాల్స్ చేయకండి ప్లీజ్, దానివల్ల ఎవరికి యూజ్ ఉండదు. డబల్ కీస్ ఉన్నాయండి దీనికి, చూసుకోవచ్చు. జాకు రాడ్ పాన్ అన్నీ ఉన్నాయి, చూసుకోవచ్చు. ఇక్కడ టైర్ మాత్రం ఒక ఫార్టీ పర్సెంట్ ఉంటుందండి ఇది, చూసుకోవచ్చు. ఇది కూడా చూపిస్తున్నాను అందుకోసం మీకు నేను. లోపల ఎట్లాంటి రస్ట్ మాత్రం లేదు, బాగుంది వెహికల్ మాత్రం. ఇట్లా దీని ప్రైస్ ఏడు లక్షల యాభై చెప్తున్నారు. ఫిక్స్ రేట్ ఏం కాదు, బార్గెనింగ్ ఉంటుందండి. మీకు గ్లాస్ కూడా చూపిస్తా చూడండి. ఇప్పుడు తర్వాత బీడింగ్ కూడా చూపిస్తాను, రీడింగ్ కూడా చూపిస్తాను. ఏ సెట్ ఉందో మీకు కూడా తెలుస్తుంది. ఓకే, ఇది ఇది సీసీ ఉంది. ఇది చెప్తాను దీనికి దీనికి ఇది బీ సిరీస్ ఉందండి, చూసుకోవచ్చు. ఇది గ్లాసెస్. నెక్స్ట్ ఇది కూడా సేమ్ బీసీ బీ సిరీస్ ఉంది, డీజిల్ వర్షన్ అండి ఇది. ఇది బీ సిరీసే ఉంది. ఇది కూడా బీ సిరీస్ ఉంది. ఈ టూ ఇది కూడా చూసుకోవచ్చు, బీ సిరీస్ ఉంది. ముంగడి గ్లాస్ ఒకటి మాత్రం చేంజ్ అయిందండి. అన్ని బీ సిరీస్ ఉన్నాయి. ఇది ఒకటి సీసీ ఉంది, ఈ ఎయిట్ ఉంది, ఇక్కడ చూసుకోవచ్చు. ఇది ఈ టూ ఉంటుంది. ఇంత క్లియర్ చెప్తున్నాను అందుకోసమే. డోర్లు మాత్రం ఏం చేంజ్ కాలేవు. డోర్స్ మాత్రం చూసుకుంటే ఇట్లా ఉన్నాయి. ఇక్కడ కూడా చూసుకోవచ్చు. ప్రతి డోర్ డోర్ ఎందుకు చూపిస్తానంటే మీకు ఏం చేంజ్ అయిందా లేదా తెలుసు అని చెప్పేసి చెప్తున్నాను నేను. ఇట్లా ఉంది. ఇది కూడా చూసుకోవచ్చు. మీకు రీడింగ్ చూపిస్తాను చూడండి ఒకసారి. రీడింగ్ చూసుకుంటే ఇది ఉందండి. రీడింగ్ మాత్రం ఒరిజినల్ ఏం కాదు, ఇట్లా ఉంది రీడింగ్ మాత్రం. ఏసీ మాత్రం చిల్డ్ ఉంది, ఆల్రెడీ ఆన్ చేసిన నేను కూడా. ఏసీ చిల్డ్ ఉంది, నేను చెక్ చేసిన ఆల్రెడీ, అందుకోసమే. మీకు లైటింగ్ కూడా చూపిస్తా చూడండి. ఓకే, ముంగట్ లైట్ చూసుకుంటే మాత్రం కొంచెం ఫేడ్ ఉందండి. ఇది ఇది ఫేడ్ ఉంది. ఇండికేటర్ చూసుకుంటే ఓకే ఉన్నాయి. ఇక్కడ మీకు ఇంజన్స్ కూడా చూపిస్తాను. ఇది ఓకే ఉందండి, ఇది ఓకే ఉంది. ఇండికేటర్ ఓకే ఉంది, సైడ్ ఓకే, ఇండికేటర్స్ ఓకే, మొత్తం ఓకే ఉన్నాయి. బ్యాక్ సైడ్ చూసుకుంటే కూడా ఓకే ఉందండి, చూసుకోవచ్చు. ఇది కూడా ఓకే ఉంది, ఇండికేటర్ ఓకే, టోటల్ ఓకే ఉంది. ముంగట గ్లాస్ ఒకటి చేంజ్ అయింది. మీకు ఇంజన్ సౌండ్ ఎట్లా కూడా వినిపిస్తాను, ఒకసారి చూడండి. చూస్తే మీకు ఐడియా వస్తుంది. ఇంజన్ సౌండ్ చూసుకుంటే ఇట్లా ఉందండి, చూసుకోవచ్చు పిల్లర్లు. ఇంజన్ సౌండ్ ఇట్లా ఉంది.
పిల్లర్ ఓకే. షో పట్టి చేంజ్ కాలేదండి, ఒరిజినల్ ఉంది షో పట్టి. చూసుకోవచ్చు, బానెట్ కూడా చూసుకోవచ్చు, ఏది చేంజ్ కాలేదు ఇందులో. మీకు టైర్స్ కూడా చూపిస్తాను చూడండి. టైర్స్ చూసుకుంటే మాత్రం ఒక ఎయిటీ పర్సెంట్ ఉండే టైర్స్ మాత్రం, టైర్స్ బాగున్నాయి. ఇది కూడా చూసుకోవచ్చు, అంతే అంత సేమ్ ఉందండి. ఇది కూడా వెనక మాత్రం సేమ్ ఉందండి, సేమ్ ముంగటి వెనక సేమ్, నాలుగు టైర్లు సేమ్ ఉన్నాయి. స్టెఫిన్ కూడా ఒక ఫార్టీ పర్సెంట్ ఉంటుంది అంతే. ఇది కూడా చూసుకోవచ్చు. టోటల్ వెరీ వెహికల్ మాత్రం టోటల్ ఒరిజినల్ అండి, ఏది చేంజ్ కాలేదు. ఒక గ్లాస్ ఒకటి చేంజ్ అయింది. చిల్డ్ ఏసీ ఉంది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి. ముంగట వేసుకుంటే చిన్న చిన్న స్క్రాచెస్ ఉన్నాయి, ఇది కూడా కనిపిస్తుంది వచ్చి మీకు. ప్రతి ఒక్కరికి ఖచ్చితంగా తెలవాలని చెప్పి చూపిస్తున్నాయి. ఇక్కడ చూసుకోవచ్చు, ఇక్కడ కొంచెం డెంట్ అయింది, ఇక్కడ చిన్న సుట్టపోయింది ఇక్కడ. ఇది కూడా సేమ్ అంతే ఉంది. మీకు బీడింగ్ చూపిస్తా చూడండి ఒకసారి, చూసుకోవచ్చండి. బీడింగ్ మాత్రం టోటల్ చూసుకోవచ్చు, మీకు కనిపిస్తుంది. నాన్ యాక్సిడెంట్ వెహికల్ ఇది, ఓన్లీ తెలంగాణ వాళ్ళకి మాత్రం వర్తిస్తాయండి ఇది. ఇది కూడా చూపిస్తాను మీకు. ఓకే, ఇది కూడా చూసుకోవచ్చు, మీకు ఎట్లా తెలుస్తుంది. వెహికల్ మాత్రం నీట్గా ఉంది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి. నా నెంబర్ ఇక్కడ ఉంది కదా, నా నెంబర్కి కాల్ చేయండి. ప్లీజ్ టైంపాస్ కాల్స్ మాత్రం చేయకండి, ఫొటోస్ అడగకండి, దానివల్ల ఎవరికి యూజ్ లేదండి. ఎక్కడికి వెళ్ళి వస్తారు బట్టి చూడకుండా వెళ్ళిపోతారు అట్లా, అది తెలియకపోతే. ఫొటోస్ అడగడం వల్ల ఏం యూజ్ లేదు, ఎందుకంటే ఇంజన్ ఎట్లుంది మీకు ఎట్లా తెలుస్తుంది అండి, వెహికల్ ఎట్లుంది తెలియదు కదా. ఓకే, ఇట్లా ఉంది చూసుకోవచ్చు. ఇది కూడా ఇట్లా ఉంది. ప్రతిదీ ఖచ్చితంగా చూపిస్తున్నాను, ఎందుకంటే ఐడియా ఉంటాయని చెప్పి చెప్తున్నాను మీకు కూడా. హాయ్, హలో, నమస్తే అండి, welcome to my channel. Subscribe చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరు ధన్యవాదాలండి. చేసుకోండి వాళ్ళు చేసుకోండి, కొంచెం సపోర్ట్ చేయండి. ఇందాక చూపించిన brezza అండి, brezza VDI ఆప్షన్ అండి. మోడల్ వచ్చేసి రెండు వేల పద్దెనిమిది ఉంది. ఇన్సూరెన్స్ ఫుల్ ఇన్సూరెన్స్ ఉందండి. ఇది రీడింగ్ మాత్రం నో గ్యారంటీ, అది ఓనర్ చెప్తున్నాడు. ఎందుకంటే ఇంతకుముందు ఉండగానే బయట చేయించారట, ఇన్సూరెన్స్ మాత్రం ఉంది. సింగల్ ఓనర్ అండి ఇది, డబల్ కీస్ ఉన్నాయి. దీని ప్రైస్ వచ్చేసి ఏడు లక్షల యాభై చెప్తున్నారు. ఫిక్స్డ్ రేట్ ఏం కాదు, బార్గెనింగ్ ఉంటుందని మీరు మాట్లాడుకోవచ్చు. ప్లీజ్ టైంపాస్ కాల్స్ మాత్రం చేయకండి, ఫొటోస్ అడగకండి, దానివల్ల ఎవరికి యూజ్ లేదు. నేను ఫొటోస్ పంపిస్తున్నాను, దానివల్ల అంటే వెహికల్ ఎట్లా ఉందని తెలియదు కదా, కొంచెం మీరు సపోర్ట్ చేయండి.
ప్లీజ్ సపోర్ట్ చేయండి. మీరు సపోర్ట్ చేసి ఇంకా ముందుకెళ్తుంది మన ఛానల్ కూడా. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.